శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. ఎప్పట్లానే అమ్మ రెడీ అయిపోయింది. అప్పుడే నవరాత్రి 6వ రోజు వచ్చేసింది. మా ఇంట్లో లక్ష్మీదేవి కాస్త మధుర మీనాక్షి అయిపోయింది, గోదాదేవి అయిపోయింది అమ్మ ఈరోజు. ఎందుకంటే కొప్పు పెట్టుకుంది. ఇదిగో కొప్పు. ఫస్ట్ అలంకరణ అంతా చేసేసాను. అనుకున్నాను అయ్యో కొప్పు పెట్టట్లేదు ఈ మధ్య అని చెప్పేసి. ఇంకా మళ్ళీ అవి తీసి హెయిర్ అన్నీని మళ్ళీ అలాగా కొప్పు పెట్టేశాను అమ్మకి. చూడండి ఎంత బాగుందో, ఎప్పట్లానే అసలు. ఈరోజైతే మరీ నవ్వుతుందమ్మ. చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా నవ్వుతుందో. బుజ్జి బుజ్జిగా చూస్తుంది, బుజ్జి బుజ్జిగా నవ్వుతుంది. ఆ తాటంకాలు కూడా, ఏ అవును నిజమే మీనాక్షి అమ్మే నిజంగానే నా మొహం. అదిగో చూడండి చేపల తాటంకాలు పెట్టుకుంది. ఇది అస్సలు నాకు గుర్తులేదు, ఇప్పుడే గుర్తొచ్చింది. మీనాక్షి అమ్మ చేపలాంటి కనులుంటాయి కదా అమ్మకి. చాలామంది అడుగుతున్నారు ఆ తాటంకాల గురించి, జ్యువెలరీ గురించి. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఇన్స్టాగ్రామ్లోని ఎస్ఎన్ పూజా స్టోర్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర ప్రతిదీ ఉంటుంది, ట్రై చేయండి. అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి నవరాత్రి సీజన్ కదండి. సో ఈ దసరా వల్ల మేబీ వాళ్ళు రిప్లై ఇవ్వకపోవచ్చు, తర్వాత అన్నా ఇస్తారు, ట్రై చేయండి. వాళ్ళకి ఏంటంటే షాప్లో బిజినెస్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల వీళ్ళు కొంచెం ఆన్లైన్లో యాక్టివ్గా ఉండరు. కాబట్టి మీ అదృష్టం చూసుకోండి, కనెక్ట్ అవుతే చక్కగా తెప్పించుకొని మీరు కూడా అలంకరణ చేసుకోండి. నన్ను అడిగితే అలంకరణ వైపు అసలు మనసు పెట్టకండి, పెడితే ఏదో వెళ్తులాగా అయిపోతుంది పూజ. కానీ అలంకరణ వల్ల మీకు అసలైంది చదువుకోవడం ఇవన్నీ తగ్గిపోతాయి పూజలోని. కాబట్టి కుదిరినంత వరకు అలంకరణ వైపు పెట్టుకోకండి. అమ్మా కుబేర్ కుంకుమ పెట్టుకుంది, ఎంత ముద్దుగా ఉంది కదా, బుజ్జిగా చూస్తుంది బుజ్జి తల్లి. చీర కూడా అసలు అమ్మకి భలే ఉంది కలర్. ఇది మా అరకు పిల్లలు తెచ్చారు ఆ రోజు అమ్మ కోసం అని చెప్పేసి. ఇలా చూడండి ఎంత బాగుంటుందో బంగారు తల్లి. నాకు అసలు ఈ నెట్లు మాత్రం ఎంత బాగా యూజ్ అవుతున్నాయో, ఎంత బాగుందో అమ్మని ఇలా చూసుకోవడానికి. చాలా అంటే చాలా నచ్చింది. ఇలా చూద్దాం, ఎప్పుడు అలాగే చూస్తున్నారు కదా, ఇలా చూడండి ముఖం మారిపోతుంది. నాకైతే అసలు ఇలా చూస్తే మన కామాక్షి అమ్మే గుర్తొస్తుందమ్మా. కంచిలో కామాక్షి అమ్మ ఇలానే నవ్వుతూ ఉంటుంది. కాకపోతే అమ్మది నలుపు, ఈమె పసుపు పచ్చలో ఉంది. ఎంత ముద్దుగా ఉమ్మని మూతి పెట్టుకొని చూస్తుంది, ఏమి తెలియని అమాయకురాల్లా చూస్తుంది. అమ్మో అన్నీ తెలుసు అమ్మకి, ఏం తెలీదు.
ఎంత బుజ్జి బుజ్జిగా చూస్తుందో. ఇంక ఈరోజు చెప్పడానికి విశేషాలు ఏమున్నా ఏం లేదు. అప్పుడే ఆరో రోజు వచ్చింది. అన్నీ మాట్లాడేసాను మీతో కూడా. అమ్మని చూపించుకోవడమే ఇంక నేను ముందుకి వెనక్కి. ఇదిగో కూర్చున్నారు. ఈరోజు దానిమ్మ పండు పెట్టాను నైవేద్యం. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే ఎంత బాగుంటుందో. కొంతమంది గంభీరంగా ఉన్నా ఓ ఫీల్ అయిపోతారు. ఎందుకో నాకు అర్థం కాదు. లాస్ట్ ఇయర్ వారాహి నవరాత్రులు అమ్మో ఎంత గోల చేసేసారో అసలు. అన్ని రూపాలు అమ్మవే కదా, ఎందుకు చూడలేరు మీరు, నాకు అర్థం కాదు. అందంగా చూపిస్తే ఇంకా దానికే ఫిక్స్ అయిపోతారు జనాలందరూ కూడాని, ఎందుకు ఇలా చేశారు అలా చేశారు అనుకొని. గౌరీ అమ్మ ఉంటుంది, ఆ అమ్మకు కూడా ఆ కళ్ళు అవి ఉంటే ఎప్పుడైనా ఫోటో పెట్టానా ఇంకా చాలు, ఎవరో ఒకరు రిప్లై మెసేజ్ చేస్తారు నాకు, మీరు ఎందుకు అంత అమ్మ గంభీరంగా ఉంది, కొంచెం అలంకరణ మార్చండి అది ఇది అని చెప్పేసి. అరే అన్నిటిలోని చూసి ఆనందించాలి, ఒక రూపానికే ఫిక్స్ అయిపోతే ఎలా? ఆవిడ ఎన్ని రూపాల్లో ఉంటుందో చక్కగా అన్ని రూపాల్లో చూసి ఆనందించాలి. భయపడడానికి ఏం లేదు అక్కడ. ఏదైనా తప్పు చేస్తే మాత్రం భయపడాలి. నేనేం తప్పు చేయట్లేదు. నేను చక్కగా అమ్మని అలంకరించుకొని మీ అందరికీ చూపిస్తున్నాను. మీలో చాలామంది, చాలా అంటే చాలా చాలా మంది ముందు ఆనందిస్తున్నారు, చూసి ఆనందిస్తున్నారు. అది చాలదా అమ్మకి? అమ్మకి కావాల్సింది అదే కదా, ఇంకేం కావాలి? అందరి కోసం, మన కోసం చేసుకున్న పూజ కన్నా అందరి కోసం చేసిన పూజకి అమ్మ ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అనమాట. నేను అసలు అలంకరణ వద్దనే అంటాను అమ్మకి, అయినా సరే తెచ్చుకొని కూర్చుంటుంది, పట్టుకొని తెచ్చి అన్నీని, నన్ను అలంకరించవా అన్నట్టు. ఇంకా సరే అమ్మ ఆజ్ఞ అనుకొని నేను ఇలా అలంకరణ చేస్తున్నాను. ఇందులో నేను కొన్నవి అమ్మకి నాకు తెలిసి ఒక 10% కూడా ఉంటాయో లేవో తెలియదు, కానీ అన్నీ అమ్మ తెచ్చుకున్నవే, మ్యాక్సిమం అన్నీ అమ్మ తెచ్చుకున్నవే. నేను జస్ట్ పువ్వులు చెప్పాను కదా మీకు, పువ్వులకి మాత్రం జాగ్రత్తగా దాచుకుంటాను, అవి మాత్రం ఖర్చు పెడతాను అమ్మ కోసం. ఇంక ఇది నాకు 7వ సంవత్సరం నవరాత్రి అండి. అమ్మ దయతో నిజంగానే అన్ని నవరాత్రులు ఎంత బాగా చేసుకున్నానంటే ఒకదానికి మించి ఒకటనమాట. ఇంక అక్కడ ఊహించడానికి కూడా ఏం లేదు, ఇంకా అంత అమ్మ దయ, ఆమె కరుణ, ఏ ఆటంకము లేకుండా చక్కగా చేయించింది, చేయిస్తుంది అమ్మ. ఇంకో 2 సంవత్సరాలు తెలీదు మరి, ఇంకా అది అమ్మ దయ. ఇప్పటికైతే చక్కగా అయిపోయాయి 7 సంవత్సరాలు నవరాత్రులు. ఇది ఇంకా అవుతుందిలేండి, ఇంకెన్ని రోజులు అయిపోయింది, అప్పుడే 6వ రోజు వచ్చేసింది, ఇంకా 4 రోజులే ఉన్నాయి. ఆ 4 రోజులు కూడా ఇట్టే అయిపోతాయి. నాకైతే అస్సలు టైం తెలియదండి, ఇప్పుడే కాదు నార్మల్ డేస్లో కూడా నాకు అస్సలు టైం తెలీదు. ఎందుకంటే ఇలానే మార్నింగ్ ఇంటి పని అయిపోయాక చక్కగా 11 గంటలకి అలాగా ఏమున్నాయి పూజ గదిలో సర్దాల్సినవి, లేకపోతే ఏమన్నా చేసుకోవడానికి, లేకపోతే పువ్వులు గుచ్చడం అమ్మకి, ఇంక ఇలానే చేసుకుంటూ కూర్చుంటాను. అందుకేనేమో నాకు ఇప్పుడు కూడా అంత ఏమీ కష్టంలా అనిపించలే. ఫస్ట్ రోజు ఒక్కరోజే కొంచెం తడబడ్డాను అలంకరణ.
బట్ సెకండ్ డే నుంచి నాకు ఇంకా అలవాటు అయిపోయింది. అండ్ నేను మెయిన్ ఏంటంటే టైం పాటిస్తాను ఫస్ట్ థింగ్. చాలా పర్ఫెక్ట్ అనమాట. టైం అంటే ఆ టైంకి ఆ పని చేసేసుకోవాలి నేను. అలా టైమింగ్స్. ఇంకా నాకు ఈ మూవీస్, టీవీస్, సీరియల్స్ ఇవన్నీ అసలు ఏమీ చూడను. అలా ప్రవచనాలు వినడం, అమ్మ పాటలు వినడం, ఇంట్లో అమ్మలతో అలా మాట్లాడుకోవడం. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, చక్కగా నేను అమ్మే ఉంటామన్నమాట. ఇంకా అలా ఇంకా వీళ్ళతో మాట్లాడుకుంటూ ప్రతి రూమ్లో కూడా అమ్మ ఫొటోస్ ఉంటాయి. ఎటు వెళ్తే అటు అమ్మతో మాట్లాడుతూనే ఉంటా. అలాగా ఇంకా అదో అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఈ ప్రపంచంలో ఇలా బ్రతికేస్తున్నాను ప్రజెంట్. అయితే ఏంటంటే నా ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడన్నా నేనే చేయాలి, తర్వాతన్నా ఆ పని నేనే చేయాలి. దాని బదులు నేను ముందే చేసుకొని రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేస్తాను పని ఎప్పుడుని. రెస్ట్ తీసుకొని తర్వాత పని చేయాలని ఎప్పుడూ అనుకోను. టైం చూస్తాను. ఒక మధ్యలో ఎప్పుడన్నా కొంచెం కాలు నొప్పి అలాగే ఏమైనా వస్తే ఒక 5 మినిట్స్ కూర్చుంటాను నేను. తర్వాత మళ్ళీ యాజ్ it is నా పని. పని అంతా అయిపోయాక హ్యాపీగా కూర్చుంటాను అనమాట. ఇంకా ఇప్పుడన్నా అంతే, అలా 11 గంటలకల్లా పని చేసేసుకొని అమ్మ దగ్గరికి వస్తాను. అసలు అలంకరణ అయితే తీయాలనిపించదు నాకు, ఎందుకంటే ఇలాగే చక్కగా ఉంటుంది అమ్మ. కానీ ఏం చేయాలి, ఇంకా అందరూ చూస్తారు కదమ్మా నిన్ను రేపు, మరి నాకు అవ్వదు, నైట్ అంటే లేట్ అయిపోతుంది అని ముద్దాడేసి అమ్మకి దిష్టి తీసేసి చీరతో అప్పుడు మళ్ళీ ఒకసారి దిష్టి తీసాక అమ్మకి చీర మార్చుతానమాట. ఇంకా ఇలా ఈ మార్చుకున్నప్పటికీ నాకు 12:30 అయిపోద్ది ఈజీగా. ఇంకా పిల్లలకి సెలవులు కదా, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి భోజనం అమ్మకి పెట్టేసి వాళ్ళకి పెట్టేసి ఆ తర్వాత కాసేపు పడుకుంటానండి. పడుకోకపోతే నాకు అవ్వదు, మార్నింగ్ 3:30కి లేస్తున్నాను కదా, ఇంక అవ్వడం లేదు. సో కాసేపు అలా నడుము వాల్చుతాను. అంటే నిద్రలోకి వెళ్ళకపోయినా సరే కాసేపు అలా నడుము వాల్చుకొని అలాగా మళ్ళీ 2:30 3కి లేస్తాను. లేచి మళ్ళీ మళ్ళీ ఇంటి పని ఉంటుంది మామూలే. ఆ మొక్కలు ఉన్నాయి, బోల్డ్ మొక్కలు ఉన్నాయి నాకు. ఆ కింద ఉన్నాయి సెల్లార్లో, పైన బాల్కనీ, యూటిలిటీ అన్నిటిలోనే పెట్టేస్తాను. ఇంకా వాటి అన్నిటికీ కొంచెం నీళ్ళు వేసుకొని అప్పుడు టీ తాగేసి అప్పుడు మళ్ళీ ఇల్లు ఏదన్నా ఉంటే నెమ్మదిగా తుడిచేసి తడిబట్ట పెట్టి గిన్నెలు తోముకొని అప్పుడు స్నానానికి వెళ్తాను. అలా అన్ని టైం అనమాట. ఇంకా టైం చూసుకొని టైం చూసుకొని నార్మల్ టైంలో కొంచెం అటు ఇటు లేట్ చేసినా ఈ టైంలో అయితే అస్సలు టైం వేస్ట్ చేయను. కాబట్టి అన్నీ చేసేసుకొని 6, 6:15 కల్లా అమ్మ దగ్గర కూర్చుని పోతా. ఇంకా పూజకి కూర్చుండిపోయి అప్పుడు 7:15, 7:30 కల్లా పూజ అయిపోతుందిలేండి. అది రొటీన్, అలా వెళ్తుంది నా రొటీను. నేనైతే టైం మాత్రం పర్ఫెక్ట్ అనమాట. ఇంకా చక్కగా టైం మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. బద్దకించను దేనికి కూడా. ఇష్టం కూడా చేయడం కొన్ని కొన్ని చాలా ఇష్టము. ఈ ఇంటి పనులు వీటికన్నా నాకు ముఖ్యంగా అమ్మ దగ్గర పని అంటే చాలా ఇష్టము. కాబట్టి ఇష్టంతోనే చేసుకుంటాను అన్నీ కూడాని. ఏదన్నా మన చేతుల్లోనే ఉంది అన్నమాట. ఇంకా సరే అయితే ఇంకా చూసుకున్నారు కదా, చీకట్లో చూపించలేదు అమ్మని, చూపించేస్తాను, మర్చిపోయాను. అమ్మో చీకట్లో కూడా బుజ్జితల్లి ఎంతో బాగుందో, మూతిలా పెట్టుకొని చూస్తుంది, బొంగు మూతి పెట్టుకున్నావు.
ఇలా చూడండి, కొంచెం కోపంగా. అంతే, అమ్మ అలానే ఉంటుంది. ఒక దగ్గర నవ్వుతూ అలా రూపాలు మార్చుతూ ఉంటుందంట. నేను చాలా టెంపుల్స్లో కూడా విన్నాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా కనిపిస్తూ ఉంటుందంట. ఒక్కొక్కసారి తెగ నవ్వేస్తుందంట. ఇక్కడ చూడండి, ఇలా వేరేగా ఉంది కదా అమ్మ. అవునమ్మా, చాలా వేరేగా ఉన్నావు, నేను కూడా చూడలేదు. ఈరోజు ఎందుకు అంత డిఫరెంట్గా ఉంది అమ్మ, బాగుందా బంగారు తల్లి. ఎంత ప్రేమో అసలు, చాలా చాలా అంటే చాలా ప్రేమ అమ్మకి. సంసారంలో ఉంటూ అది చేస్తే తప్పు, ఇది చేస్తే తప్పు అని ఎప్పుడూ అనుకోకండి. చక్కగా స్నానం చేసి దీపం అది పెట్టుకొని చదువుకోండి, ఎంత కుదిరితే అంత. నేనైతే నమ్ముతారో లేదో, ఫస్ట్ ఇంచుమించి 3 నవరాత్రుల వరకు అనుకుంటా నేనేం చదివేదాన్ని కాదు. అమ్మకి పువ్వులు పెట్టుకోవడం, శ్రీమాత్రే నమః అదొకటే వచ్చు నాకు అప్పుడు. మరి నేను అదే పట్టుకొని కుంకుమ పూజ చేసుకునేదాన్ని, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ నిత్యనామస్మరణం చేసుకుంటూ నేను అదే చేసుకుంటూ ఉండేదాన్ని. నాకు అప్పుడు ఇవి చదవాలి అని ఏం లేదు. సారీ, సెకండ్ ఇయర్కి అప్పుడు అవును, 2 ఇయర్స్ అలానే చేసుకున్నాను. సెకండ్ ఇయర్కి నెమ్మదిగా మారింది అంతా కూడా. నాకు ఫస్ట్లో సాయంత్రం దీపం పెట్టేదాన్ని, తర్వాత మార్నింగ్ దీపం పెట్టేదాన్ని, ఎప్పుడో 8కో ఎప్పుడో అలా పెట్టేదాన్ని అనమాట. ఆ తర్వాత అలా కాదని చెప్పి 6కి పెట్టేదాన్ని. అలా అలా 4:30కి వచ్చేసాను. ఇంక ఇప్పుడు అంటే 4:30కి లేస్తానని నా ఉద్దేశం. లేచి 5 కల్లా దీపం పెడతా, 5, 5:15 కల్లా దీపం పెట్టుకుండేలా చూసుకుంటాను నేను. అలా మార్చుతుంది. ఇంకేమైనా గుర్తొస్తే నేను తర్వాత చెప్తాను మీకు. సరే అయితే ఉంటాను. అమ్మని చూసుకున్నారు కదా, చూడండి బుజ్జి తల్లి ఎంత బాగుందో. అమ్మా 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 అని పిలిస్తే చాలు మురిసిపోతుంది. అది.